నిర్మల్ జిల్లా ముదోల్ మండలంలోని ఎడ్బిడ్ గ్రామంలో జిల్లా ఎస్పీ జానకీ శర్మిల గారి ఆదేశాలతో మత్తు ద్రవ్యాలు సైబర్ నేరాలకు వ్యతిరేకంగా అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించబడింది గ్రామంలో మత్తు పానీయాలు గంజాయి డ్రగ్స్కు యువత దూరంగా ఉండాలని భవిష్యత్తులో ఉత్తమ భారత పౌరులుగా తీర్చిదిద్దుకోవాలని ఎస్పీ గారు పిలుపునిచ్చారు సందర్భంగా ఎడ్బిడ్ బస్ స్టాండ్ ఆవరణంలో ప్రారంభమైన అవగాహన ర్యాలీ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ వరకు శోభయాత్రగా కొనసాగింది అనంతరం పాఠశాలలో విద్యార్థులు ఉపాధ్యాయులు గ్రామ యువకులకు డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంపై అవగాహన కల్పించారు కార్యక్రమంలో మాజీ సర్పంచ్ దత్తాత్రేయ నిమ్మపోతన్న మాజీ ఎంపీటీసీ గంగారెడ్డి ఉప సర్పంచ్ ఉదయ్ కుమార్ పి జీవన్ రెడ్డి పాఠశాల ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు విద్యార్థులు విద్యార్థినిలు పాల్గొన్నారు ఇక నిర్మల్ జిల్లా జాతీయ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి కె గురుప్రసాద్ యాదవ్ కూడా ఈ కార్యక్రమానికి హాజరై యువత మత్తుకు బానిసలు కాకుండా దేశాభివృద్ధికి పాటు పడే విధముగా మేల్కొల్పాలని సూచించారు పోలీసు శాఖ డ్రగ్స్ విక్రేతలపై ఉక్కుపాదం మోపుతోందని ఎవరైనా గంజాయి లేదా మత్తు పదార్థాలు అమ్ముతున్నట్లుగా గుర్తిస్తే పోలీసులకు సమాచారం అందించాలని కూడా సూచించారు మనకు నీకు ఫ్రీగా వచ్చింది గిఫ్ట్ నీకు లాటరీ కలిగింది నీ ఫోన్ నెంబర్ లాటరీకి సెలెక్ట్ అయింది నువ్వు ఒక్క పదిహేను వందలు కట్టే ఈ అకౌంట్ నీ డబ్బులు నీ అకౌంట్లో జమ అవుతాయి నువ్వు అకౌంట్ నెంబర్ చెప్పు నీ ఆధార్ కార్డు చెప్పు నీ ఫోటో పంపించు అన్ని మ్యాసేజ్ నేను నీకు పంపిస్తాడు అబ్బా నాకు ఇరవై ఐదు లక్షలు వచ్చింది అంటే పదిహేను వందలు ఏమున్నది ఇచ్చేద్దాం అని మొత్తం ఆధార్ కార్డు ఇస్తారు బ్యాంక్ అకౌంట్ ఇస్తారు ఓటీపీ ఇవ్వమంటే ఓటీపీ ఇస్తారు అన్నీ చెప్తారు లాస్ట్కి అయితే మన అకౌంట్లో ఏవైతే రైతు బంధులు వచ్చినాయో రైతు భరోసాలు వచ్చినాయో ఏవైతే డబ్బులు ఉన్నాయో అవన్నీ ఖాళీ అయిపోతాయి అట్లాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి ఎవరు పడితే వాళ్ళు బ్యాంక్ అకౌంటు ఇయు అంటే ఓటీపీ ఇ అంటే గేమ్స్ ఆడి గేమ్స్ ఆడి దాంట్లో ఏంటంటే బెట్టింగ్ అనమాట బెట్టింగ్ ఏంటంటే ఆ గేమ్ ఫైనల్ అయిపోయిన తర్వాత ఆయనకు డబ్బులు వస్తాయి ఒక గేమ్ ఆడాలా ఆ గేమ్ ఫినిష్ చేసిన తర్వాత డబ్బులు వస్తాయి ఇట్లా గేమ్ ఫినిష్ చేయాలా దాంట్లో మధ్యలో ఏమైనా డబ్బులు అయిపోతే ఆయన ఈయన వేసుకోవాలా ఈయన పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి ఈయన చాలా రోజులు ఆడిండు ఈయన ఎప్పుడు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుంచి స్టార్ట్ చేస్తే పొద్దున్న నాలుగు గంటలు ఐదు గంటల వరకు ఆడుతుండే తల్లిదండ్రులు ఎవరిూంలో వాళ్ళు పడుకుంటారు వీళ్ళు బెడ్ వేసుకొని బెడ్ కింద చేసేవాళ్ళు వాళ్ళ కింద ఇంటి మా పిల్లడు మంచి మేడం అసలు అట్లాంటి అలవాటు లేదన్నది కానీ వాడి ఫోన్ డాటా అంతా తెప్పించుకుంటే వాడు ఎన్ని గేమ్లు ఆడిండు ఎన్ని స్క్రీన్ షాట్స్ దాంట్లో వాడికి ఒకటే రాత్రిలో పద్నాలుగు లక్షలు వచ్చినాయి వాడు గేమ్ ఆడుతాయి పద్నాలుగు లక్షలు ఒకటే రాత్రిలా ప పదమూడు లక్షలు ఖర్చు పెట్టిండు వాడు మళ్ళీ గేమ్ ఆడి పోగొట్టుకున్నాడు పోగొట్టుకున్న తర్వాత వాడు చాలా దగ్గర చాలా మంది దగ్గర అప్పులు చేసిండు వాళ్ళ చెల్లె దగ్గర వేసిండు వాళ్ళ అమ్మ దగ్గర వేసిండు నానమ్మ దగ్గర వేసిండు నానమ్మ నీకు డబ్బులు ఇస్తానే మళ్ళీ ఇస్తానే నాకు డబ్బులు ఇచ్చారు అని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు డబ్బులు ఇచ్చారు సో ఇట్లన్నీ జమ చేసి ఆడిండు పోగొట్టుకున్నాడు తెల్లారు అంటే వాడికి ఇన్ని సంపాదించుకున్నా అని ఒక్క రూపాయి నా చదవడం లేకుండా ఏంటి అని జీవితం మీద నిరోక్తి వచ్చి అమ్మో నాన్నే పెట్టి ఇంటికాడ సెంటర్ పోతున్నా అని చెప్పి వెళ్ళిపోయాడు పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళిపోయాడు తెల్ల చేస్తే శవమైపోయిపోతుంది సో ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి ఆడుకునేటప్పుడు తమాషా లాగానే అనిపిస్తుంది టైంపాస్ లాగానే అనిపిస్తుంది కానీ అది ఎక్కడి నుంచి ఎట్టు లీడ్ చేస్తో తెలియదు గేమ్స్ ఆడేటప్పుడు ఆలోచించండి ఇంకోటేంటంటే మీ కళ్ళ సైట్ మీ సైట్ ప్రాబ్లం ఉంటే మిమ్మల్ని తీసుకోవచ్చు మీరు ఎంత మంచిగా చదివే వాళ్ళైనా కూడా మీకు ఎంత హైట్ ఉండాలి మీరు ఎంత బాగా రన్నింగ్ చేయాలి మీ సైడ్ బాగాలేకపోతే తీసుకోండి సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు మంచిగా తినండి మంచిగా చదువుకోండి పెద్ద పెద్ద ఆఫీసర్లు కావడానికి మీరు ఒక మంచి గోల్ పెట్టుకొని మీరు చదువుకోండి ఈ అమ్మాయిని మనం డిస్టర్బ్ చేద్దాం టైం పాస్ చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం ఇబ్బంది పడ్డారు పెట్టుకోండి ఒకసారి ఒక మైనర్ అమ్మాయి దగ్గర నుంచి నాకు ఒకటి నాకు సతాయిస్తుండే కంప్లైంట్ రావాలి ఎంతమంది రికమెండ్ చేసినా కూడా కేసు చేస్తారండి మాత్రం గుర్తు పెట్టుకోండి మా సర్పంచ్ట్ వాళ్ళొచ్చి వాళ్ళు వచ్చి బస్సులు నాడుకుంటే ఇచ్చా పెట్టేది పోలీసులు కాంప్రమైజ్ చేసి పంపిస్తారు అని అపోహలు మాత్రం ఉండకండి అమ్మాయిల జోలికి వస్తే మాత్రం అస్సలు సహించడం లేదు తర్వాత అమ్మాయిలు కూడా ఫోన్ అవసరం ఉన్నంత వరకే వాడండి అన్నెసెసరీగా వాడి మీ ఇబ్బందులు మీరు కొనుక్కు తెచ్చుకోకండి అది మనం మనం అది మనం పైసలు పైసలు పెట్టి కొనుక్కచ్చుకున్నట్టు మన టైం అంతా ఖర్చు చేసి కష్టాలు కొనుక్కు తెచ్చుకోవడం తర్వాత ఎవరైనా మెసేజ్ చేస్తున్నారు ఎక్కువ ఫ్రీక్వెంట్గా అంటే అవాయిడ్ చేయండి అన్నెసెసరీ కన్వర్జేషన్ ఏది ఉంటుందో అది బ్యాడ్కే లీడ్ చేస్తుంది కానీ మంచికి లీడ్ చేయాలి అవసరం ఉందా అంతవరకే మాట్లాడండి ఎక్కువ మాట్లాడితే అది వేరే అర్థాలు ఇస్తుంది దాని తర్వాత తల్లిదండ్రులు చాలా కష్టపడి పెంచుతారు మంచి చదువు చెప్పి అలా నా బిడ్డకి వాడండి మీకు ఈ అసలు మొబైల్ ఫోన్స్ అవసరం లేదు అవసరమే లేదు ఒకవేళ ఏదన్నా అవసరం ఉంటే ఎడ్యుకేషన్ పర్పస్ వాడుకోండి లేదు ఏదైనా కమ్యూనికేషన్ బుక్స్ కావాలా ఫ్రెండ్కి ఫోన్ చేయాలా ఇంట్లో వాళ్ళు ఎత్తుకున్నారు బాగున్నారా బాగాలేరా మాట్లాడే ఏదైనా అవసరం ఉంటే మాత్రమే వాడండి అన్నెసెసరీగా మొబైల్ ఫోన్ వాడితే ఇబ్బంది పాలవుతారు అబ్బాయిలలో ఈ టైంలో ఉండే ఆలోచనలు అంటే పిచ్చి పిచ్చి వీడియోలు చూస్తూ ఉంటారు బల్గర్ మెసేజెస్ పంపించుకోవడం కానీ బల్గర్ వీడియోస్ చూడడం కానీ న్యూడ్ వీడియోస్ చూడడం కానీ ఇట్లాంటివి చేస్తే ఎవరు చూస్తలేరు మా ఇంట్లో మా మేము బెడ్రూమ్లో కూర్చుకొని దుప్పట్టేసుకొని చూస్తున్నాం ఎవరికి కనపట్టలేదని మీరు అనుకోకండి ఎందుకు అంటే మన కోసం ఒక సైబర్ సెక్యూరిటీ వింగ్ అనేది పనిచేస్తుంది అక్కడ మీరు ఇంటెలిజెన్స్ టీమ్ అనేది వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు ఎవరి ఫోన్లో నుంచి వీడియోస్ వస్తున్నాయి ఎవరు వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు ఎవరు షేర్ చేస్తున్నారు ఈ డాటా పై నుంచి మన కింద వరకు వస్తుంది వాళ్ళు మొబైల్ ఫోన్స్తో అంటే ఏ మొబైల్ ఫోన్ వాడిండ్రు ఏ ఫోన్లో సిమ్ వేసి సిమ్ ఎవరి పేరు మీద ఉంది దాని ఆల్టర్నేట్ నంబర్ ఏమి ఉంది ఆ అడ్రస్ ఎక్కడుంది పూర్తి డీటెయిల్స్ తోటి మనం పంపిస్తున్నారు మన మండలంలోనే ఒక కేసు కూడా రిపోర్ట్ అయింది ఇట్లా వీడియోలు చూసిండు వాడికి తెలియదు వాడు నైన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయి టెన్త్కి పోయే టైం ఆ టైంలో చూసిండు ఒక వన్ ఇయర్ బ్యాక్ ఆ వీడియో చూసిండు వాడికి ఏమని వాడు ఏమనుకున్నాడు అంటే మా ఇంట్లో చూసేది వేరే వాళ్ళకి ఎవరికి తెలుస్తుంది నా మీద ఎవడు కంప్లైంట్ చేస్తాడు ఎవరు చేసేటోళ్ళు లేడు అనుకొని మా అమ్మ నాన్న కూడా తెలియదు నేను చేసింది అని అనుకున్నాడు వీడియోస్ చూసిండు చూసిన తర్వాత ఆ డాటా వాడు షేర్ చేసింది చూసింది అంతా కూడా పైన వరకు పోయింది వాళ్ళు వెరిఫై చేసి ఆ డీటెయిల్స్ అన్నీ మనకు పంపిస్తే మనకి కేసేసి ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది వాడి లైఫ్ అక్కడికే ఎండ్ అయిపోతుంది ఒకసారి కేసు అయిందంటే కోట్ల తిట్టు తిరగాల్సి వస్తుంది ఇబ్బంది పడాల్సి వస్తుంది చదువుకునే వయసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు మంచివి కావు మీరు ఏదైనా ఉంటే